ఓం వాసుదేవో జగన్నాథః పూతనార్తర్జనో హరిః రక్షతత్వరితో బాలం ముంచ ముంచ కుమారకం కృష్ణరక్షసం శంఖ మధుకైటభమర్దన ప్రాతః సంగవ మధ్యాహ్నాసాయాహ్నేషు చ సంధ్యయోః మహానిశి సదా రక్షకం సారిష్టనిషూదన యద్గోరజః పిశాచాంశ్చ గ్రహాన్ మాతృగ్రహానపి బాలగ్రహాన్ విశేషేణ ఛింది ఛింది మహాభయాన్ త్రాహి త్రాహి హరే నిత్యం త్వద్రక్షాభూషితం శుభం. ఈ మంత్రాన్ని ఆలకిస్తూ చిన్నపిల్లలకి ఎవరికైనా సరే దృష్టి దోషం అనేటువంటి అనుమానం కానీ లేదా పిల్లలు ఏడుస్తున్నా కానీ ఈ మంత్రం వింటూ విభూతిని కాస్త మంత్రించి, అంటే ఈ మంత్రంతో చేతిలో వేసుకున్న తర్వాత విభూతిని ఈ మంత్రం విని వింటున్నప్పుడు కానీ ఇది పూర్తయిన తర్వాత ఈ విభూతి లలాటం అంటే నుదుటిన అలాగే కొంచెం శిరస్సున రాస్తే ఆ దృష్టి దోష నివారణ, అలాగే పిల్లలు ఎక్కడన్నా తిరగకూడని చోట తిరిగి వచ్చినా సరే అలాంటి దోషాలన్నీ కూడా నివారింపబడతాయి.